నెల్లూరు నగరంలో అభిరామ్ హోటల్ నందు ఈరోజు ఉదయం మైండ్ గేమ్ మూవీ కథానాయకుడు శ్రీరామ్ ఆధ్వర్యంలో daring and dashing movie auditions గత 2 రోజుల నుండి నిర్వహించడం జరిగింది. ఈ ఆడిషన్స్లో ఎంపికైన కళాకారులను అభినందిస్తూ డేరింగ్ డాషింగ్ మూవీ కథానాయకుడు శ్రీరామ్ గారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ ఆడిషన్స్లో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, కడప, బద్వేల్, గుంటూరు, హైదరాబాద్, నిజామాబాద్, తిరుపతి తదితర ప్రాంతాల నుండి ఆడిషన్లో కళాకారులు రావడం జరిగిందని, వారి నుండి విశేష స్పందన వచ్చిందని, వారిలో ఎంపిక అయినటువంటి కళాకారులను తెలియజేస్తూ దసరా పండుగ కానుకగా తమ మూవీని మూడు భాషల్లో విడుదల చేస్తున్నట్లు, నెల్లూరు ప్రజలంతా కూడా డేర్ అండ్ డాషింగ్ మూవీని ఆదరిస్తారంటూ విలేకరుల సమావేశంలో శ్రీరామ్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు సలాం, కామాక్షయ్య, రవీందర్ రెడ్డి, ఏడుకొండలు, ప్రొడక్షన్ మేనేజర్ బెల్లంకొండ సుధీర్, సాంబోలు హరినాథ్, జాకీర్ హుస్సేన్, వాసు, సుమన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఎదగాలని వారు మంచి ఇంట్రెస్ట్ ఉంది. వారికి ఒక యజ్ఞం మాదిరి చేస్తూ ప్రతి చిత్రాన్ని కూడా నెల్లూరులో రిలీజ్ చేస్తూ అందరి అభిమానులు పొందుతున్నారు. వారు అప్కమింగ్ ఆర్టిస్టు. వారికి ఆ భగవంతుడు మరిన్ని చిత్రాలు ఇచ్చి అభివృద్ధిలోకి తీసుకురావాలని మనసావాచ కోరుకుంటున్నాను సార్. Thank
నమస్తే అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. డేరింగ్ అండ్ డాషింగ్ ఈ సినిమా బ్రహ్మాండంగా మన నెల్లూరు అభిరామ్ హోటల్లో బ్రహ్మాండంగా జరుగుతుందండి. నాలుగో ఫ్లోర్ 416 జరుగుతుందండి. ఈ సినిమా వచ్చి అంతా ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ కథ, daring and dashing and double action అండి. ఈ సినిమాకి శ్రీ కృష్ణ కిషోర్ డైరెక్షన్లో మైండ్ గేమ్ తర్వాత అద్భుతంగా ఈ సినిమా రూపొందించిన చిత్రం ఇది. ఈ సినిమాలో మొట్టమొదటిసారిగా నెంబర్ 1 స్థానంలో ఎన్నికైన వ్యక్తి మన కామాక్షి. మనకు ఇది డబ్బింగ్ ప్రతి ఒక్క డైలాగ్ కూడా పర్ఫెక్ట్గా చెప్తున్నాడు కాబట్టి ఇతను ఒక హీరో ఏదో సినిమా చేయాలని కోరికతో ఇతను రావడం జరిగింది. ఈయనకి నేను అగ్రిమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కామాక్షయ్య హీరో మా క్యారెక్టర్ ఇస్తున్నాడు, ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు. మరియు దీంట్లో రెండో హీరో క్యారెక్టర్ షేక్ సలాం అబ్బాయి, విజయవాడ అబ్బాయి కూడా చేస్తున్నాడు. మరియు వెంకటేష్, మన మోడల్ అబ్బాయి వెంకటేష్ శ్రీకాకుళం నుంచి వచ్చాడని ఆడిషన్ చూసి సోమలహరి గారు వచ్చి నాన్న క్యారెక్టర్ చేస్తున్నాడు ఈ సినిమాలో. అద్భుతమైన చిత్రం ఇది. దీంట్లో మరి రవీంద్ర కూడా లాయర్ క్యారెక్టర్ చేస్తున్నాడు. ఈ రవీంద్ర మరియు బాపట్ల నుంచి యాక్టర్ వచ్చాడు, మరియు హైదరాబాద్ నుంచి ఒక అబ్బాయి వచ్చాడు. వీళ్ళందరూ కూడా కళాకారులు ఎందుకు వచ్చారంటే మన ఆడిషన్లో పాల్గొనాలని, జయప్రదం చేయాలని వచ్చారు. కాబట్టి చిత్రం జూన్ 8, 9 కూడా ఆడిషన్ పెడుతున్నాం. ఎందుకంటే ఈరోజు రాని వాళ్ళు కూడా రేపు రావచ్చు. ఎందుకంటే టోటల్గా మాకు 32 యాక్టర్స్ కావాలండి ఈ మూవీలో. ఎందుకంటే ఈ విభిన్నమైన పాత్రలు మరియు కొత్త నటీనటులు ఉన్నారు దీంట్లో. ఒకటి వచ్చి అప్పారావు గారు, గోల్డ్ రెడ్డి గారు, మరియు గడ్డప్ నవీన్ గారు, చిట్టిబాబు గారు, పెట్ల దొర గారు, అందరూ ముఖ్యమైన కారణం. ఎందుకంటే సినిమా అనేది మన నెల్లూరులోనే ఒక హబ్బుగా తయారవుతుంది. మన నెల్లూరులోనే ఒక నెంబర్ 1 హీరోగా ఎదగాలని నా కోరిక. మరియు మన సినిమా వాళ్ళందరూ కలిసి మన సినిమాని బలోపేతం చేయాలి. మరియు అమరావతి కృష్ణారెడ్డి గారు నా నమస్కారం చెప్పుకోవడం, ఎందుకంటే ఆయన మాకు కళాకారులు పెద్ద మనిషి, ఆయన కూడా మాకు ఓపెనింగ్ రావడం జరిగింది. మరియు 7TV కూడా మాకు ప్రతి ఒక్క ఫంక్షన్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మరి 7TV కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక మంచి ఛానల్ అండి ఇది, మన నెల్లూరులోనే ఒక మంచి ఛానల్గా గుర్తింపు పొందిన ఛానల్ కాబట్టి వాళ్ళు కూడా అభినందిస్తున్నాను. ఈ సినిమా త్వరలోనే మేము ముందుకు వస్తుంది. ఈ సినిమా పూర్తి చేసుకొని జూలై ఎండింగ్ కల్లా సినిమా పూర్తి చేసుకొని ఆ విజయదశమి కల్లా కానుకగా రిలీజ్ చేస్తాం. 3 భాషల్లో వస్తుంది, తెలుగు, హిందీ భాషల్లో. దీనికి ప్రొడక్షన్ మేనేజర్ బెల్లంకొండ సుధీర్ చేస్తున్నాడు. మరియు శ్రీకృష్ణ కిషోర్ డైరెక్షన్లో ఇది నాకు మూడో చిత్రం, మంచి చిత్రం అండి. ఆయనతో వేటా తీశాను, మైండ్ గేమ్ తీశాను. ఇప్పుడు డేరింగ్ డాషింగ్ చిత్రం ఆయన ఒక డైరెక్టర్గా ఒక మంచి డైరెక్షన్ చేస్తూ దానికి ఒక ముఖ్యమైన పాత్ర కూడా చేస్తున్నాడు. దీనికి మిథున్ ప్రియ గారు కూడా ఒక చెల్లెలి క్యారెక్టర్ చేస్తుందండి ఈ చిత్రంలో. మిథున్ ప్రియ గారు ఒక అమ్మాయి అందాల తార, ముంబై నుంచి వచ్చింది మనకు అమ్మాయి, ఒక మోడల్గా రూపొందించిన చిత్రం. అమ్మాయి వచ్చి ముంబై అమ్మాయి, సింగ్ అమ్మాయి పేరు, నితిన్ సింగ్ అని అమ్మాయి పేరు. కన్ఫర్మ్ చేసుకున్నాం. త్వరలోనే షూటింగ్ షెడ్యూల్ కూడా పూర్తి చేసుకొని మీ ముందుకు వస్తామని కోరు. మీకు ఆడిషన్ అనేది ఎక్కడ అనే వాళ్ళు ఏమైనా డౌట్ వచ్చినా కానీ నా నెంబర్ రాసుకోండి ఒకసారి, 9347209006 శ్రీరామ్ అండి. ఓన్లీ నా నెంబర్ ఇచ్చాను, ఎందుకంటే కొంతమంది ఏదైనా ఇబ్బంది పెడతారు అనుకుంటారు కాబట్టి డైరెక్ట్గా హీరోగా నేనే దీనికి సినిమా కూడా నిర్మాత కూడా నేను ఊహిస్తున్నాను. ఈ చిత్రం ఇది త్వరలోనే మీ సెట్ పైకి వస్తుంది. ఎందుకంటే డైనమిక్ కూడా దసరాకు వస్తుంది. దసరా దీన్ని కూడా రిలీజ్ చేయాలని ప్లానింగ్తో ఉన్నాము. రెండు ప్రాజెక్టులు అమ్మిడమ్మిడే వస్తాయి కాబట్టి ఇది 3 భాషల్లో వస్తుందండి. ఈ సినిమా ప్రతి ఒక్కరు ఆదరిస్తారని, ప్రతి ఒక్కరు మమ్మల్ని కళాకారులందరూ మమ్మల్ని అభినందిస్తారని కోరుకుంటూ మీ young and dynamic hero Sriram. Thank you.
అండి, నా పేరు కామాక్షయ్య, నేను నెల్లూరు నుంచి వచ్చాను. సచివాలయంలో వర్క్ చేస్తున్నాను. ఈయన మా ఫ్రెండ్ అండి, రవీంద్రనాథ్ రెడ్డి. నాకు ఈ సినిమాకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా రావడం జరిగింది ఇతని ద్వారానే, వాట్సాప్ ద్వారా వచ్చింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మా హీరో గారు శ్రీరామ్ సార్ చాలా ఆప్యాయంగా పలకరించారు, మాట్లాడారు. సో ఇందులో ఒక మంచి క్యారెక్టర్ ఇస్తారని చెప్పారు. బట్ నేను సర్ప్రైజ్ అయ్యేలాగా నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అది హీరో గారి మామగారి పాత్ర. నేను ఆయనకి చాలా రుణపడి ఉన్నానండి. అయితే మాలాంటి కొత్త వాళ్ళకి ఇలాగ అవకాశం ఇస్తున్నారు. దీన్ని మేము బాగా ఉపయోగించుకొని ఆయనకి మంచి పేరు ఖచ్చితంగా తీసుకొస్తామండి. ఇంకా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సార్ నేను దగ్గరుండి చూశానండి, సార్ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా చాలామంది కూడా వస్తారు. ఈయన దయ వల్ల వాళ్ళు కూడా మంచి పొజిషన్కి వెళ్తారని నేను చాలా సంతోషిస్తున్నాను.
సార్, నా పేరు ఏడుకొండలు, బాపట్ల జిల్లా బాపట్ల నుండి వచ్చాను. మొదటగా డేరింగ్ డాషింగ్ అనే మూవీకి సంబంధించి వాట్సాప్లో నేను విన్నాను. తర్వాత సార్ గారికి అప్రోచ్ అయితే సార్ గారు రమ్మని చెప్పారు. నేను వచ్చాను. సార్ గారు చాలా ఆప్యాయంగా మమ్మల్ని రిసీవ్ చేసుకుని నాకు ఇందులో ఒక మంచి అవకాశం కల్పించారు. సార్ గారు ఏ విధంగా మా లాంటి వాళ్ళందరినీ ఇలా ఎంకరేజ్ చేస్తున్నారో వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.